కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో పేదవాడికి రేషన్ షాపుల్లో సన్న బియ్యం ఇస్తామని చెప్పడంతో చాలామంది సంతోషపడుతూ ఉన్నారు. అలాగే ఈరోజు ఉదయమే రేషన్ షాపుల వద్దకు వెళ్తే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాలా, స్థానిక ప్రజాప్రతినిధులు వస్తారని చెప్తే చాలామంది వెనక్కి వచ్చిండ్రు. పేదవాడికి పంచే బియ్యం విషయంలో ఇలాంటి జాప్యం, ఎలాంటి జాప్యము ఉండకుండా చూసుకోవాలి మొదటిది. ఇక చూస్తే గత 10 సంవత్సరాల నుంచి గత పాలకులు ఎక్కడో ఎలక్షన్లు జరుగుతున్నాయంటే సన్న బియ్యం ఇచ్చేవాళ్ళు, ఇంకో స్థానిక ఎలక్షన్లు జరుగుతున్నాయంటే సన్న బియ్యం ఇచ్చేవాళ్ళు, ఇంకెక్కడో ఎలక్షన్లో ఇంకేదో కార్యక్రమం ఉందంటే సన్న బియ్యం ఇస్తామన్న ప్రకటన వచ్చేది. తీరా అక్కడ షాప్కి వెళ్తే సగం సన్న బియ్యం, సగం లావు బియ్యం అని ఇచ్చేవాళ్ళు. ఓకే, అది కూడా పక్కన పెడితే ఇంకా చాలామందికి అయితే ఆ బియ్యం కూడా అందిన దాఖలాలు లేనే లేవు. ఇక చూస్తే నా చిన్నతనం నుంచి మీరందరికీ తెలుసు, ఏళ్ల నుంచి దశాబ్దాల నుంచి రేషన్ షాపుల్లో బియ్యం అంటే సన్నవి లావువి అన్నవి పక్కన పెడితే నాసి రకమైన బియ్యం, పురుగులు ఉంటాయి, నానా రకాల చెత్త ఉంటుందని చెప్పి వాటిని తినడానికి ఎవరు ఇష్టపడట్లేదు. సన్న బియ్యమా లావు బియ్యమా అన్న విషయాన్ని పక్కన పెడితే శుభ్రత లేకపోవడం, అవి తినడానికి పేదవాడు కూడా ఆసక్తి చూపట్లేదు అన్న విషయం మనందరికీ తెలుసు. ఇంకా ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం సరఫరా చేస్తాం రేషన్ షాపుల ద్వారా పేదవాడికి అని చెప్పడం జరిగింది. ఓకే, చాలా సంతోషం. ఇది కూడా ఎలా ఉందంటే నమ్మే స్థితిలో లేడు పేదవాడు. ఎందుకంటే ముందు మొత్తం అసెంబ్లీ ఎన్నికలు, ఎంపీ ఎలక్షన్లు, ఎమ్మెల్సీ ఎలక్షన్ల తర్వాత అసలు జరగాల్సిన తతాంగం అంతా స్థానిక సంస్థాగత ఎన్నికలు మొత్తం ఎంపీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఎలక్షన్లు మొత్తం ముందున్నాయి కదా. దానికి కూడా గత ప్రభుత్వం లాగే ఇదేమైనా లాజిక్ అని అనిపిస్తూ ఉన్నది. అలా కాకుండా ఈ సన్న బియ్యం ఇస్తామన్నది మరి దీర్ఘకాలికమా, శాశ్వతంగానా, లేకపోతే ఈ 3-4 నెలలు హాస్టళ్ళు ఎలాగో బంద్ అయిపోయినాయి, ఇవి ఇటు సరఫరా ప్రజలకు సరఫరా చేద్దామన్న ఆలోచన ఏమో తెలియదులే, కానీ ప్రజలకు మాత్రం విషయం అర్థం కావట్లేదు. ప్రభుత్వం చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగించాలి. అంతేకాదు, సన్న బియ్యమా లావు బియ్యమా అన్నది ముఖ్యం కాదు, ఎంత శుభ్రంగా ఉన్నాయి, ఎంత నాణ్యమైన బియ్యం అన్నది ప్రజలకు కావాలి. నాణ్యమైన బియ్యం ఇస్తే అవి ఏ బియ్యమైనా సరే ప్రజలు తినటానికి సిద్ధంగానే ఉన్నారు. అవి శుభ్రంగా లేనప్పుడు, తినటానికి అనువుగా లేనప్పుడు మాత్రం ప్రజలు వాటిని తీసుకోరు. తీసుకున్న వాటిని అవి దళారుల పాలై బ్లాక్ మార్కెట్కి తరలివెళ్తూ ఉన్నాయి. అలాంటి పరిస్థితులు ఇక ముందు రాకుండా సన్న బియ్యాన్ని నిరంతరంగా పేదవాడి కోసం, పేదవాడి కంచంలో సన్న బియ్యం ఉండేలాగా, సన్నన్నం పేదవాడు తినేలాగా, నిరంతర ప్రక్రియలాగా ఇది కొనసాగాలని ఇది ప్రజలందరి కోరిక. ఎందుకంటే ఒక మంచి పని చేస్తామంటే హర్షించని వాళ్ళు ఎవరుంటారు? పుల్లలు పెట్టేటోడు, ఏది జరిగినా వంకలు పెట్టి ఏదో జరిగింది అబ్బబ్బో అనేటోడు తప్ప, ప్రజలకు మంచి చేస్తామంటే అది ఏ సర్కారైనా, ఏ నాయకుడైనా, ఎవరినైనా ప్రజలు దగ్గరికి తీస్తారు, ఆదరిస్తారు, నెత్తిన పెట్టుకొని పూజిస్తారు. ఓకే, మరి ప్రభుత్వం ఈ సన్న బియ్యం అన్న కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగించాలని ప్రజలందరి తరఫున నేను కూడా కోరుకుంటున్నాను.